ఓవైపు తెలంగాణలో పార్లమెంటు ఎన్నికల హడావిడి కొనసాగుతుంటే మరోవైపు hyderabad లో సెటిలైన ఆంధ్ర రాష్ట్ర ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు అక్కడి నాయకులు ఇక్కడ సమావేశాలు నిర్వహిస్తున్నారు. కూకట్పల్లి కేపీహెచ్బీ కాలనీలో చింతలపూడి నియోజకవర్గ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ హాజరయ్యారు. అభివృద్ధి కావాలంటే చంద్రబాబు రావాలని ప్రజలందరిలో ఒక గట్టి నమ్మకం ఏర్పడిందన్నారు సొంగ రోషన్ కుమార్. అందుకొరకు రానున్న ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. రానున్న ఎన్నికల్లో అందరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు hyderabad లో కేపీహెచ్బిలో మరి Andhra settlers, I T, non non I T employees ఇక్కడ మరి గ్రీట్ అండ్ మీట్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. మరి భారీ సంఖ్యలో తక్కువ సమయంలో మరి ఇంత సక్సెస్ఫుల్గా ఆర్గనైజ్ చేసిన మేనేజ్మెంట్ టీమ్కి, వాలంటీర్స్కి, అలాగే నన్ను ఇక్కడ పిలిచిన వారందరూ కూడా నేను thanks చెప్తున్నాను. చాలా హ్యాపీగా ఉంది. అందరిలో కూడా ఒకే ఒకే వాయిస్ వినపడతా ఉంది. స్ట్రాంగ్ ఒపీనియన్తో ఉన్నారు. మరి అభివృద్ధి కావాలంటే నారా చంద్రబాబు నాయుడు కావాల్సిందని అందరూ కూడా యూనిక్ ఒపీనియన్తో ఉన్నారు. మరి అందరం కూడా మోటివేట్ చేసుకొని మరి రాబోయే రోజుల్లో మరి సైకిల్ గుర్తు మీద ఓటేసి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయడం, అట్లాగే మరి చింతలపూడి ఎమ్మెల్యే, ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా మరి ఇక్కడ ఉన్న ఎవరైతే సెటిలర్స్ ఉన్నారో చింతలపూడి నియోజకవర్గం సంబంధించిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా వచ్చి వారి అమూల్యమైన ఓటేసి, అలాగే మరి పది మంది చేత ఓటు వేయించడానికి కూడా వాళ్ళందరూ కూడా సన్నద్ధమవుతున్నారు. మరి నాకు సపోర్ట్ ఇస్తున్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నేను వారి thanks చెప్తున్నాను. మనం మరొకసారి ఈ యొక్క మీట్ ఇంత గ్రేట్ సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి నేను ఎప్పుడు కూడా వాళ్ళకి కృతజ్ఞతగా నేను ఉంటాను. నేను.